ఆర్టీసీ తెనాలి డిపో పనితీరు మెరుగ్గా ఉందని రీజనల్ మేనేజర్ సీహెచ్ విమల అభినందించారు. బస్సుల నిర్వహణ బాగుందని, మెకానికల్ విభాగంలో కొంత వెనుకబాటు ఉందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. RTC Guntur regional manager CH Pramila బుధవారం తెనాలి డిపోను సందర్శించారు. బస్సుల నిర్వహణ, మెకానిక్ విభాగం వంటి అంశాలను పరిశీలించారు. ముఖ్యంగా స్త్రీ శక్తి పథకంలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అమల్లోకి వచ్చాక కండక్టర్లకు జీరో ఫేర్తో టికెట్లను ఇవ్వడం వంటి అంశాలను పరిశీలించారు. అవసరమైన సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. రీజనల్ మేనేజర్గా బాధ్యతలు స్వీకరించాక తాను తొలిసారిగా తెనాలి డిపోను సందర్శించినట్లు చెప్పారు. ఆర్టీసీకి చెందిన బస్సులను ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ అవసరమైన మరమ్మతులను చేపడుతుంటారని చెప్పారు. నాన్ స్టాప్ బస్సుల ఆవశ్యకత వంటి ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. వీరితో డిపో మేనేజర్ రాజశేఖర్ ఉన్నారు.
ఇది రొటీన్ ఇన్స్పెక్షన్ ఏనండి. RM every month 2 depots inspect చేయాలి. అందులో భాగంగా Tenali depot garage side mechanical aspects and operation side, particularly Stree Shakti స్కీమ్లో మహిళలకి ఇస్తున్న జీరో ఫేర్ టికెట్ మీద కండక్టర్స్కి మరొకసారి అవగాహన కల్పించడం కోసం, తర్వాత ప్యాసింజర్స్తో కొంచెం ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళకి ఆ టైంకి ఆ బస్సెస్ ఏమన్నా సరిపోతున్నాయా లేవా, ఏమన్నా ట్రిప్స్ డైవర్ట్ చేయాలా, ఇలాంటివి చెప్పడం కోసం అందులో భాగంగా రావడమే జరిగింది. నేను గుంటూరు ఆర్ఎంగా టేక్ ఓవర్ చేసినాక తెనాలి డిపో ఫస్ట్ టైం రావడం జరిగింది. As of now Tenali depot operation side అంతా బాగానే ఉన్నాయి. అన్ని పారామీటర్స్ మాకు హెడ్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చిన టార్గెట్స్ అవన్నీ అచీవ్ చేస్తూ బాగానే ఉన్నాం. మెకానికల్ సైడ్ కొంచెం బ్యాక్లాగ్ ఉంది. అందులో మా మెకానిక్స్కి కొంచెం ఏ విధంగా స్ప్రింగ్ కన్జంప్షన్ తగ్గించాలన్నా కానీ, లేదా ఇంజన్ మెయింటెనెన్స్ చేయడము, ఇంకా వేరే ఏమన్నా వాళ్ళకి BS6 బళ్ళ మీద ఏదైనా అవగాహన కావాలన్నా దానికోసం ఒకసారి ఇంటరాక్ట్ అయ్యి జనరల్ ఇన్స్పెక్షన్లో భాగంగానే తెనాలి డిపో రావడం జరిగిందండి. నాకున్న 5 డిపోస్ బస్ స్టేషన్స్తో కంపేర్ చేస్తే తెనాలి డిపో చాలా బాగున్నది.
అంటే కొంతవరకు డెవలప్ జరిగింది అని మనకుంది మేడం.
అంటే టోటల్గా CCI అంటే కొంతమేర.
1,00,000 కాదు.
అంటే ఇది ఎలా ఉంటుంది అంటేనండి, స్టేట్ వైడ్ మనకి సివిల్ ఇంజనీరింగ్ ఫండ్స్ డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఈడీ ఇంజనీరింగ్ గారి పరిధిలో కొంత, ఈడీ జోన్ గారి పరిధిలో కొన్ని ఉంటాయి. ఈడీ జోన్ గారి పరిధిలో ఉన్నవి ఎక్కడికక్కడ డిస్ట్రిబ్యూట్ చేసి చేస్తున్నారు. మేజర్ వర్క్స్ ఏమైతే ఉన్నాయో అవి హెడ్ ఆఫీస్ సివిల్ ఇంజనీరింగ్ ద్వారానే అవ్వాలి. నోట్ ఫైల్స్ అయితే అక్కడికి పంపించామండి. నేను అంటున్నట్టు ఏంటంటే 5 డిపోల్లో ఇది బెటర్ ఉంది. So first priority will be given to మన Guntur head quarters depots. So నెమ్మదిగా మేబీ ఆ రెండు అయినాక ఇటు వస్తారు.
అంటే 36 లక్షలు అలాట్ అయినాయి మేడం.
అలా.
టెండర్స్కి వెళ్తున్నారు. మొన్న మన తెనాలి డిపోకి అయినాయి. అటు ఇటు.